అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా షైనీగా ఉంటుంది. ఇవైతే మనకి 80 పాయింట్స్ బ్లౌజెస్ అయితే వస్తాయండి. చూడండి అసలు ఇదంతా మనకి చూసారా పట్టులాగా మెరుస్తూ ఉంది. ఇదంతా సిల్వర్ వస్తుందండి జెరీ. చూడండి అసలు ఎంత షైనీగా ఉందో. ఇదిగోండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇదైతే మనకి ఫ్యాన్సీ బ్లౌజులు అండి, చాలా బాగుంటాయి. ఇదంతా సిల్వర్ జెరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి ఇదే బిట్ మీకు 2 బిట్స్ కావాలన్నా ఉన్నాయండి, 2 బ్లౌజెస్ కావాలన్నా ఉన్నాయి. ఇదిగోండి ఇదొక బ్లౌజు, ఇదిగోండి ఇదొక బ్లౌజు. మీకు కావాలంటే 2 బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి 2 బ్లౌజెస్ కూడా ఉన్నాయి. మీకు బ్లౌజులు ఎంత వచ్చేసి 80 పాయింట్స్ వస్తుందండి. మీకు 2 బ్లౌజెస్ కలిపి పిల్లలకి ఏదైనా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి గౌన్లుగా కానీ ఏదైనా డిఫరెంట్గా కూడా మీరు స్టిచ్ చేయొచ్చు. ఇదైతే మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. మీకు ఫ్యాన్సీ శారీస్ మీద బ్లౌజెస్ కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. యాక్చువల్లీ వీటి కాస్ట్ వచ్చేసి నాకు తెలిసి 250 రూపాయలు 300 అయితే ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో మనం అయితే అందిస్తున్నాము. ఓన్లీ 60 రూపాయలండి, 60 రూపీస్. మొత్తం చూడండి అసలు ఎలా మెరుస్తుందో బ్లౌజు, పట్టులాగా మెరుస్తుందండి. అసలు క్లాత్ అయితే జార్జెట్ సిల్వర్ అండి ఇదంతా. ఇదిగోండి కలెక్షన్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండి. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు లెంత్ అయితే 80 పాయింట్స్ వస్తుందండి. మీకు ఎలా కావాలన్నా సరే మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎప్పుడు డిఫరెంట్గా ఏదైనా కావాలన్నా టీపాయిల మీద కానీ, ఫ్రిడ్జ్ల మీద కానీ, కిటికీలకు కానీ, దాని తర్వాత పిల్లోస్కి కానీ అలాగా. ఇదిగోండి రెండు బిట్లు కలిపి పిల్లలకి ఫ్రాకులకు కానీ గౌన్లుగా కానీ మల్టీపర్పస్ అండి. క్లాత్ అయితే చాలా షైనీగా ఉంది, మెరుస్తుంది. ఓన్లీ 60 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. ఇదైతే వైలెట్ కలర్ అండి. అసలు కెమెరా క్యాప్చర్ కూడా చేయలేకపోతుందండి వీటిని, కలర్స్ని కానీ డిజైన్స్ని కానీ. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉందండి. డబల్స్ త్రిబుల్స్ ఉన్న బ్లౌజులు కూడా మీరు చక్కగా 2-3 తీసుకుంటే పిల్లలకి ఏదైనా డిఫరెంట్ కుట్టడానికి కూడా యూజ్ అవుతుంది మీకు. ఇదైతే మనకి రెడ్ కలర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. వీటిలో ఎక్కడన్నా ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ కానీ, ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ డ్యామేజ్ కానీ ఏదైనా బై మిస్టేక్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. See this next video.